ఎద్దుల వారం పోయి వస్తున్నా.
అవును కదా.
చాలా సద్ది మొత్తము పదివేల రూపాయలు పైకము కట్టి అట్టి తలారు అని నా వెంట పంపు బామా.
ప్రాణేశ్వర చూడు నాథ, మరి ఎద్దులు బేరమంటున్నావు, కానీ నా మొదలు ఒక్క చిన్న కోరుకుంది ప్రాణేశ్వర.
అవును, అది ఏమి బామక్క తామని?
ప్రాణేశ్వర, మరి ఏడు మంది కొడుకులు విరోధాలు పడుతున్నారు కాబట్టి మరి నా మొదలు ఒక్క విన్నపం ఉంది ప్రాణేశ్వర.
అది అది ఏమి బామక్క తామని?
నాథ, ఆ నాథ నాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ నాథ నాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ.
బామక్క తామని.
నాథ, మనకి ఏడు మంది కొడుకులు ఉన్నారు. అందులో ఆరు మంది కొడుకులకు మాత్రం పెళ్లి చేశాము.
శబాస్,
మన చిన్న కొడుకు వెంగళకి పెళ్లి కాలేదు.
అవును కదా.
ఎద్దుల బేరం అంటున్నావు, మరి ఎద్దుల బేరం నువ్వు వెళ్ళిన చోట మంచి పెళ్లి సంబంధం చూసుకొని వస్తే మన చిన్న కొడుకు కూడా పెళ్లి చేసేస్తే మన పెద్దోళ్ళ బాధ్యత తీరిపోతుంది ప్రాణేశ్వర.
ఏరా హారి, ఎంతరా వాని వయసు?
ఏ
కాదు, ఏడేళ్ళు ఇవిడా.
వానికి వయసుకి పెళ్లి చేస్తే ఏమరా చేసేదే?
ఓ ఈ వయసులో పెళ్లి చేయవాడు ఆకలి కీరేసుకొని బాగా నాకున్నే పాయసమా.
ఏంది నువ్వు చేస్తే నాకుంటావు
చేస్తే నువ్వు నాకుతావురా?
ఓ ఈ కాలం ఎవరేస్తారు బెల్లం కీరు?
ముయ్ యాతన భర్త అంటే
అంతా షావుగే బాతులంట, మైసూర్ పాకులు అంట, లాడోలు అంట, జాంగ్రీలు అంట, జిలేబీలు వేస్తారు. ఎవడు బెల్లం కీరి? బెల్లం కీరు అంటే భలే ఇష్టం నాకు. బెల్లం కీరు నాకోలేనే.
తలారి మరి నీకు అర్థం కాదు ప్రియా, నా మనసులో ఉండే బాధ.
ఎవరు ఎవడు బెల్లం
ఏడు మంది కొడుకులు విరోధాలు పడుతున్నారు, మరి ఆరు మంది కొడుకులకు మాత్రం పెళ్లి చేశాము.
పెళ్లి చేసినారు,
నా చిన్న కొడుకు వెంకటరెడ్డికి పెళ్లి కాలేదప్ప.
పెళ్లి కాలేదు.
మరి ఇద్దరు వేరు పడుతుంటారు కదా, అక్కడ ఎక్కడైనా మంచి పెళ్లి సంబంధం చూసుకొని వస్తే మా చిన్న కొడుకు కూడా పెళ్లి చేసేస్తే మా పెద్దల బాధ్యత తిరుపతి తలారి.
సరే పోయేస్తాం పోమా.
పైస్తారా?
కాదు సర్దిపోతున్నాం కట్టించిందావా?
ఇంకా లేదు, కట్టే లేదా కట్టించాలనుకుంటున్నాను. మెప్పులు పంపించాక నాకు ఇష్టమే అవుతారు అది ఎలా యాలంటే యా రంగు తెస్తాడో ఏమో నా భయము.
ఎలా
ఏమే?
లేదు కానీ పోమ్మాడ
ఏమోనప్పా, ఇంతవరకు నమ్మే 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 అది వస్తుంది దాని మొఖమే కామెంట్ పెడితే అది ఎలా తలారి.
అన్నీలే అబ్బా
మరి మెప్పని చూడకుండా నేను ఒక శ్రమ కూడా ఉండలేను.
ఉండలేవు.
మరి ఇద్దరు పేరు పట్టున్నారు, అట్లా పోయి ఇట్లా వచ్చేయండి తలారి.
ఆహా వచ్చేస్తాం పోమ్మ. కాదు ఇట్లా ఈవిడ టైం ఎంత అవుతుంది?
ఎంత ఐదు గంటలంట.
చూడు ఈవిడ ఒక గంట ఇడ్చుకొని పోతామా, మళ్ళీ రెండు గంటలు ఇడ్చుకొస్తాం.
ఏంది
కాదు ఒక గంట ఇడ్చుకొని పోతాం, రెండు గంటలు ఇడ్చుకొస్తాం మళ్ళీ.
ఒక గంట రెండు గంటలు కాదురా, పోయేటప్పుడు ఒక గంటకు పోతాము, వచ్చేటప్పుడు రెండు గంటలు టయానికి వస్తామని చెప్పాలా. రెండు గంటలు అల్లాడుకోరా ఈ ఊళ్ళో పిడుసురా అని.
లేదు లేడా,
సన్నవారికి సొన్నకు తట్లే ఏ బాధ నీకు వస్తుందో చెప్పు.
రాదు లేడా.
దే ఆడిపై కూర్చో.
ఉన్నిలే పో, తెస్తాం పోమ్మ, తెస్తాం.
వద్దా? తెస్తావా? ఏం తెచ్చేదే?
సర్దిపోతుంది అప్పుడు ఇద్దరు ఎత్తుకొస్తాం.
సరే తలారి. రెండు మాటలు ఆలకించరా బామాగరతారి.
అమ్మా
వేరే బొచ్చుకుక్క మగవాడా యాలంటే సతమతము తయారు చేశాను.
చాలమ్మా చేసిన కట్టిందో
పదివేల రూపాయలు తప్పు కట్టాను. మరి సేమాన త్వరగా వచ్చాను తలారి.
ఎక్కడెక్కడ వాళ్ళమ్మా?
ఎక్కడ కావాలంటే చూడి, ఎద్దుల వేరము ఏ దేశమైన వెళ్ళగాని ఆ ప్రేమట పావుగుడత మాత్రం పాకూడదు.
యాలమ్మా
యాలంటే అది నా పుట్టిల్లు. అక్కడ మా అన్నయ్య చిన్నాగిరెడ్డి, మా వదిన శీలమ్మ కూడా ఉన్నారు కాబట్టి అక్కడ పాకూడదు మీరు.
కాదు, పుట్టింటికి యా ఆడదన్నా పోయేసి వాళ్ళ క్షేమం విచారించుకుని రమ్మంటే నువ్వేళ పోవద్దంటాను.
ఏ సదన బట్ట అందుకే మిగతా సన్నోళ్ళు అనేది చూడి, వాళ్ళు కూడా చేది హరిమతం, మేము కూడా చేది సుమతము కాబట్టి మాకి వాళ్ళకి విరోధాలు వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి మేము అక్కడ రాకూడదు, వాళ్ళు ఇక్కడ రాకూడదు, అంతే అంతే.
ఏలమా హరిమతము కాబట్టి అందుకే అంటే మీరు మతాల విరోధాల వల్ల మీరిద్దరు విడిపోయినారు.
ఆ
అందుకు మీరు అక్కడ పారు, వాళ్ళు ఎక్కడ రారు.
నేను ఈ పొద్దుడు కూడా పైండదు, వాళ్ళు ఈ పొద్దుడికి వచ్చేటవాళ్ళు కాదు.
సరే పాము పాము ఇవిడా
పైండాలనుకో అప్పకి నీకు మాత్రం పుసుకే.
కాదా, ఇవిడా నేను నీ మొగుడా, నేను నీ మొగుడా
ఇదే నువ్వు నా మొగుడు కాదురా,
అయిపోతే పనిగా నువ్వు కాదు, నువ్వు నా పెళ్ళాము
ఓరిన్ని
నీ పెళ్ళం కాదు.
కాదా, మీరెడ్డి నేను చూడి నా పెళ్ళామ్మ నువ్వు.
అది
నేను నీ పెళ్ళం కాదు, సన్నా బట్ట.
సూపర్ నువ్వన్నా చెప్పు, మీరెడ్డి ఉన్నాడా? మీరెడ్డి నేను
పోనీ నీ మొగుడే నేను అంటే చెప్పరా పోనీ.
కాదు, నీ మొగుడు నేను. అట్లాగా నీ చెప్పేది అర్థంలో కాదన్నా నా పె కాదు, మీ రెడ్డి ఉన్నాడా?
సన్నోళ్ళ సన్నోళ్ళు మాట్లాడే మాటలే అర్థమయ్యేలా ఏంటి ఏమే?
అర్థం కావాలంటే అర్థం వేసుకోవాలా? I words అర్థమే అర్థమే కదా.
మేము వేస్తామరా?
కాదు కానీ ఇప్పుడు నా పెన్లాం మీ ఇంట్లో ఉంది కదా, నా పెన్లాము నువ్వు ఇంట్లో ఉండంటే అర్థమైన గో మీ రెడ్డి నేను ఎదురు బేరం పోతాము అని
అది అట్లా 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 అది సబాస్ అది అట్లా చెప్పురా.
అట్లా చెప్పు.
అట్లా చెప్తాను.
ఏడదో నా పెళ్ళాం నువ్వు నీ
సరే తలారి, మరి టైం ఇచ్చిపోతుంది కానీ మీరు సేమాలు త్వరగా వచ్చేలా.
వయసు
నేను నిద్ర లేసేపట్టుకో అప్పు వచ్చేసిండని నా కళ్ళ ముందర ఉండాలా.
ఉంటాం
అప్ప పోయేది ఎట్లా పోతున్నాడు? అప్పలింగం నా చేతిలో పెట్టేసి పొమ్మను.
ఎర్లింగమా అయ్యని మగానికి బోర్లింగం కాదు, శివలింగం మెల్ల ఉండే సీజన్ చెప్పా.
బోర్లింగము కాదురా, ఇప్పుడు మాఘమాసం నెల, ఇంకొక వారంలో ఉంది శివరాత్రి పండగ. నేను పూజ చేసుకోవాలా, వ్రతం చేస్తాను నేను.
ఏ
ఏ
ఏ లోపల పెట్టొచ్చినాను పో, పో లోపల పెట్టొచ్చినాను
ఆ లింగం ఎంత అనుకుంటువే? లక్ష రూపాయలు.
పో.
సరే సరే.
అలాగనే వాళ్ళు వస్తారు మామ తామని.